పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి భారీ షాక్ ఇచ్చిన ఎమ్మెస్ ధోని. ఎమ్మెస్ ధోని ఇలా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళేసరికి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారట. ముఖ్యంగా చెప్పాలంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క మంచి మనస్తత్వంతో అందరి మనసుల్ని గెలుచుకుంటూ అందరి ప్రేమానురాగాల్ని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అందుకుంటున్నారు అంటూ చెప్తున్నారట. మరి దీనికి ముఖ్య కారణం మరెవరో కాదు, ఆయన యొక్క వ్యక్తిగత సేవలను చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. విషయం ఏంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎంత అద్భుతమైన రాజకీయ తత్వంలో మునిగి తేలుతున్నారో మనందరికీ తెలిసిందే కదా. జనసేన పార్టీ కోసం ఆయన సొంతంగా సినిమా తీసిన డబ్బులన్నీ కూడా ఇక్కడ ఇన్వెస్ట్ చేసి ఆ పార్టీ ద్వారా ఎంతో మంచికి సేవ చేయాలని చూస్తూ ఉన్నాడు. పార్టీ యొక్క అభివృద్ధికి కూడా కేవలం ఆయన సినిమా రంగంలోని డబ్బులను మాత్రమే ఉపయోగించడం అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. అయితే మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలన్నీ కూడా గుర్తించినటువంటి the best cricketer M S Dhoni గారు ఫిదా అయిపోయారట. ఖచ్చితంగా ఆయనకి ప్రజాసేవ అంటే ఇష్టం, కానీ రాజకీయ తత్వంలోకి దిగే ఆలోచన లేదు కాబట్టి ఆ ఆలోచన కాస్త ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ద్వారా తీర్చుకోవాలని అనుకున్నారట. అందుకోసమని ప్రత్యేకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళారట ఎమ్మెస్ ధోని. వెళ్ళడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ, ఈ జనసేన పార్టీ ద్వారా మీరు ఇంత అద్భుతంగా ముందుకు సాగడం నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ పార్టీ కోసం ఎంత చేయూతనివ్వాలి, ఈ పార్టీ యొక్క అభివృద్ధి కోసం నేను ఎలా సహకరించాలో ఖచ్చితంగా సహాయపడతాను, కానీ మీరు మాత్రం ఎప్పుడు వెనకడుగు వేయకండి అంటూ ఎంతగానో ఎమోషనల్గా మాట్లాడారట. ఇక దీంతో స్వయంగా ఎమ్మెస్ ధోని గారే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి ఇలా మాట్లాడేసరికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యొక్క ఆనందాలకి అవధులు లేకుండా పోయాయట.